Telugu ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిల సత్తా చూపించి చాలా సంవత్సరాలు అయిపోయింది. 80s 90sలో రోజా, విజయశాంతి, రంభ ఇలా ఎంతోమంది తెలుగు అమ్మాయిలే ఇక్కడ స్టార్ హీరోయిన్లుగా మారారు. కానీ ఆ తరువాత మెల్లమెల్లగా పరాయి రాష్ట్రాల నుండి ఇక్కడికి హీరోయిన్లను దిగుమతి చేసుకునే కల్చర్ మొదలైంది. 2000 నాటికి అది ఇంకా ఎక్కువైంది. అలాంటి పోటీని కూడా తట్టుకుని అప్పట్లో ఒక వెలుగు వెలిగిన హీరోయిన్ లయ. 100% తెలుగు అమ్మాయి ఈమె. 1998లో స్వయంవరం సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన లయ ఆ తర్వాత దాదాపు 50 సినిమాల్లో నటించింది. తెలుగులో బాలకృష్ణ లాంటి సీనియర్ హీరోలతో కూడా జోడీ కట్టింది లయ. కొన్ని సంవత్సరాల పాటు ఫ్యామిలీ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది ఈమె. గ్లామర్ ఇండస్ట్రీలో అందాల ఆరబోతకు దూరంగా ఉంటూ తనదైన దారిలో ప్రత్యేకమైన అభిమానం సొంతం చేసుకున్న హీరోయిన్ లయ. కెరియర్లో 50 సినిమాలకు పైగా నటించిన ఈమె పెళ్లి చేసుకుని సినిమాలు మానేసి ఉన్నట్టుండి అమెరికా వెళ్ళిపోయింది. అక్కడే సెటిల్ అయిపోయింది. ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు. దాంతో ఇక ఇండియాకు రాదు, లయను మర్చిపోవాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు అభిమానులు. ఇలాంటి సమయంలో సడన్గా ఇండస్ట్రీకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తుంది ఈమె. ఇటీవల కాలంలో ఎక్కువగా హైదరాబాద్లోనే కనిపిస్తుంది లయ. దాంతో అమెరికాలో ఉన్న ఆమె భర్తకు విడాకులు ఇచ్చేసి ఇండియాకు వచ్చేసింది అనే వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. కొన్నాళ్ళుగా లయ ఆమె భర్త మధ్య మనస్పర్ధలు వచ్చాయని, అవి తారాస్థాయికి చేరడంతో విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లు ప్రచారం బాగా జరుగుతోంది. దీని మీద ఇప్పటివరకు అధికారికంగా లయ కూడా ఏమీ మాట్లాడకపోవడంతో అది నిజమే అని చాలామంది నమ్మారు కూడా. అయితే ఏ విషయమైనా తెగే వరకు లాగకూడదు, అందుకే కాస్త జాగ్రత్త పడింది ఈ సీనియర్ హీరోయిన్. తాజాగా తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడింది లయ. అందరూ అనుకుంటున్నట్లు తానేమీ భర్త నుండి విడాకులు తీసుకోవడం లేదని, తమ ఇద్దరి మధ్య అంతా బాగానే ఉందని చెప్పుకొచ్చింది. పిల్లలు కాస్త పెద్దవడంతో తానే మళ్ళీ ఇండియాకు వచ్చి నటన కొనసాగించాలని అనుకుంటున్నట్లు చెప్పింది ఈమె. ఈ క్రమంలోనే బుల్లితెర మెగా కామెడీ షో జబర్దస్త్లో జడ్జిగా చేరింది. దాంతోపాటు ఇప్పుడు నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడులో హీరోకు అక్క పాత్రలో నటిస్తుంది లయ. 20 ఏళ్ల తర్వాత ఈమె నటిస్తున్న సినిమా ఇది. దీని తర్వాత తనకు మళ్ళీ వరుసగా అవకాశాలు వస్తాయని నమ్ముతుంది లయ. ఇక తమకు వేల కోట్ల ఆస్తులున్నాయంటూ వస్తున్న వార్తల మీద కూడా స్పందించింది ఈమె. తమకు నిజంగా అన్ని వేల కోట్లు లేవని, ఏది కావాలన్నా కూడా క్షణంలో కొనే డబ్బు మాత్రం తమ దగ్గర ఉంది అంటూ చెప్పుకొచ్చింది. కొన్నాళ్ళు ఇండియాలోనే ఉండాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను తప్ప భర్తతో ఎలాంటి విభేదాలు లేవంటూ క్లారిటీ ఇచ్చింది లయ. ఈమె ఇచ్చిన క్లారిటీతో చాలా ప్రశ్నలకు సమాధానం దొరికినట్లయింది. అన్నట్టు లయ మాత్రమే కాదు, ఆమె కూతురు కూడా సినిమాల్లోకి వచ్చేసింది. బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న అఖండ 2లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తోంది లయ కూతురు. దాంతో ఒకేసారి అటు అమ్మ ఇటు కూతురు ఇద్దరు ఇక్కడే సెటిల్ అయిపోతున్నారు.